రాష్ట్రంలో అధికారమే లక్ష్యంగా పెట్టుకున్న రాష్ట్ర బీజేపీ నాయకత్వం సర్పంచ్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అన్ని వార్డులు సర్పంచ్ల స్థానాల్లో పోటీకి క్షేత్ర క్షేత్రస్థాయి నుంచి పార్టీని మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో ఎవరితోనూ పొత్తు లేకుండా ఒంటరిగానే బరిలోకి దిగబోతున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి ఆ నిర్ణయంతో పార్టీ పునాదులు మరింత బలపడతాయని రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేందుకు మార్గం సుగమంగా ఉంటుందనే యోచనలో బీజేపీ ఉంది లోక్సభ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపుతో ఊపు మీదున్న బీజేపీ స్థానిక సంస్థల ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో తమ బలాన్ని పెంచుకోవాలని భావిస్తోంది ఈ ఎన్నికల్లో పార్టీ బలంగా ఉనికిని చాటుకోవడం ద్వారా రెండు పేల ఇరవై ఎనిమిదిలో జరగబోయే శాసనసభ ఎన్నికలకు పునాది వేయాలని ప్రణాళికలు రచిస్తోంది గ్రామీణ ప్రాంతాల అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం కేటాయించిన నిధుల అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని నిర్ణయించింది స్థానిక సంస్థల్లో అభివృద్ది కేవలం బీజేపీతోనే సాధ్యమనే నినాదంతో ప్రచారం చెయ్యాలని యోచిస్తోంది స్థానిక సంస్థల ఎన్నికలపై పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ముఖ్య నేతలతో రాష్ట అధ్యకుడు రామచంద్రరావు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి బండి సంజయ్ ఎంపీ లక్ష్మణ్ పాల్గొన్న వీడియో కాన్ఫరెన్స్ లో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కీలక మార్గదర్శకాలు ఇచ్చారు రాష్ట్రంలో గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేశారని రామచంద్రరావు ఆరోపించారు పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను గ్రామస్థాయిలో ఖర్చు చేయకుండా కేంద్ర నిధులను దారి మళ్లించడం వల్ల గ్రామాల అభివృద్ది నిలిచిపోయిందని గుర్తు చేశారు గత ప్రస్తుత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల అనేక మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారని బీజేపీ నేత కాసం వెంకటేశ్వర్లు ఆరోపించారు పంచాయతీ సంవత్సరాల నుంచి పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ దానికి నాయకుడు రేవంత్ రెడ్డి సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉత్పన్నమైంది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో రైతు వేదికలు చేసినా హరితహారం చేసినా శ్మశాన వాటికలు కట్టించినా అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతో కట్టించారు తప్ప ఆనాటి ప్రభుత్వం ఏ ఒక్క పైసను కూడా ప్రత్యేకంగా కేటాయించినటువంటి దాఖలాలు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఎప్పుడు కూడా చేయలేదు వార్డు మెంబర్ నుంచి మొదలు జెర్పీటీసీ వరకు అన్ని స్థానాల్లోనూ ఒంటరిగానే పోటీ చేయడం ద్వారా పార్టీ శ్రేణుల్లో మరింత ఉత్తేజాన్ని నింపారని కమలం పార్టీ భావిస్తోంది జిల్లాల అధ్యక్షులు స్థానిక కమిటీల సహకారం సమన్వయంతో క్షేత్రస్థాయి సమావేశాలు నిర్వహించింది గెలిపే లక్ష్యంగా వ్యూహాత్మకంగా ప్రణాళికలు రచిస్తోంది సర్పంచ్ అభ్యర్థులుగా జనబలంతో పాటు ఆర్థిక బలమున్న గెలుపు గుర్రాలనే బరిలోకి దింపారని భావిస్తోంది అన్ని చోట్ల ఏ పార్టీతో పొత్తు లేకుండా అభ్యర్థుల్ని నిలబెట్టేలా ప్రణాళికలు సిద్దం చేస్తోంది స్థానిక సంస్థల ఎన్నిక లో బీసీ అభ్యర్థులకు పార్టీ తరపున రిజర్వేషన్లు తగిన ప్రాధాన్యత కల్పిస్తామని ఇప్పటికే రాష్ట నేతలు స్పష్టం చేశారు అందుకు అనుగుణంగా బీసీలకు అధికంగా సీట్లు దక్కే అవకాశాలున్నాయి స్థానిక సమస్యలను కేంద్ర ప్రభుత్వ నిధులను వినియోగించుకున్న తీరును ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు ప్రణాళికలు రచించింది రాష్ట ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లపై వ్యవహరించిన తీరును ఎండగట్టాలని నిర్ణయించింది